నమస్తే, నేను Ashok Kumar. Welcome to our channel. మనతో పాటు ఇవాళ గెస్ట్గా రాజకీయ, సామాజిక, ఆర్థిక విశ్లేషకులు లయన్ కొత్త రవీంద్రబాబు గారు అయితే ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్తే అశోక్.
సార్ మీరంటే నాకు విపరీతమైన అభిమానం, ఎన్నోసార్లు చెప్పినాను. నాకు మీరు పది గంటల సమయం ఇచ్చినా కూడా అన్ని డౌట్లు ఉన్నాయి సార్ వాస్తవంగా అక్కడ. కాబట్టి ఎప్పుడు కూడా వాడు అరెస్టు, వీడు అరెస్టు, ఆ పార్టీ ఏమైంది, ఈ పార్టీ ఏమైంది, కేంద్రం ఏమైంది, ఇది కాదు నా ప్రశ్న. లీగల్గా నాకు కొన్ని డౌట్స్ ఉన్నాయి, జనరల్ పబ్లిక్లో కూడా అదే డౌట్స్. విషయానికి వస్తే సార్, ఇప్పుడు చాలా సినిమాల్లో ఈ తెల్ల గుడ్లు వేసుకుంటారు సార్, జైల్లో ఉండేవాళ్ళు తెల్ల గుడ్లు వేసుకొని పైన పెద్ద పెద్ద సార్లు వేసుకొని ఉంటారు. ఈ క్రమంలో ఇప్పుడు మన రాష్ట్రంలో చాలామంది ప్రముఖులు అరెస్ట్ అయినారు. వాళ్ళు కూడా అటువంటి గుడ్లు వేసుకొని ఉంటారా, లేకుంటే ఇండ్ల కాడి నుంచి ఏమన్నా బట్టలు ఎత్తుకొని పోయి ఉంటారా అనేది నా ప్రధానమైన ప్రశ్న.
ఇప్పుడు జనరల్గా అందరిలో ఈ అవగాహన తక్కువ ఉంటుంది. అంటే jail అనగానే సినిమాల్లో చూపిస్తారు, చారల షర్టు వేసుకొని తెల్ల షర్టు, గొడ్డలు పట్టుకొని పనులు చేయటం, కొండలు కొట్టడం, వంట వండటం, గార్డెన్ పనులు చేయటం, ఇట్లా రకరకాల వృత్తులు చేస్తూ ఉంటారు.
Okay
అంటే ఎవరినైనా అరెస్ట్ చేసేసి రిమాండ్కి పంపిస్తారు ఫస్ట్. వెంటనే మనకు ఊహించుకుంటాం తెల్ల డ్రెస్ ఇచ్చేసి ఆడు జైల్లో ఉంటాడని. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన సబ్జెక్ట్ వైజ్ ఏంటంటే రెండు రకాలు నేరస్తులు, అక్యూజ్డ్ వేరు, కన్విక్టెడ్ వేరు.
okay
అంటే నిందితులు, నేరస్తులు. తెలుగులో చెప్పవలసి వస్తే నిందితులు అంటే ఏంటంటే రిమాండ్లో ఉంటారు.
yes sir
కన్విక్టెడ్ అంటే శిక్ష నిరూపించబడి న్యాయస్థానం శిక్ష విధిస్తే punishment, అందులో అది కన్విక్టెడ్ అంటే నేరస్తుడు.
okay ఓకే
నేరస్తుడికి మళ్ళీ రెండు రకాలు, సాధారణ jail జీవితం, కఠినమైన jail జీవితం. దాన్ని బట్టి వాళ్ళకి ఇచ్చే పనులు మళ్ళీ డిఫర్ అవుతాయి.
ఓకే
ఇందులో మళ్ళీ ప్రధానంగా కేటగిరీస్ వద్దాం. జైల్లో మూడు రకాల కేటగిరీస్ ఉంటాయి, class A, class B, class C. Class A category అంటే ఏంటంటే ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్లు, ఐఏఎస్, ఐపీఎస్ లేదా మెయిన్ కంపెనీలకు సంబంధించిన కీ పొజిషన్లో ఉన్న అదాని, అద్వానీ ఇటువంటి
okay సీఈఓలు కావచ్చు, మేనేజర్లు కావచ్చు. ఓకే,
సీనియర్ అంటే వాళ్ళ జీవన విధానం సంఘంలో, సమాజంలో గొప్ప స్థాయి స్థానం ఉన్న వ్యక్తులు.
దానికి ఏదన్నా పరిమితులు అవి ఏమి ఉండవు కదా సార్ మన రాజ్యాంగ ప్రకారం కూడా?
ఆర్టికల్ ట్వంటీ వన్ ప్రకారం ఏంటంటే ఈక్వల్ అంటే జీవితం విధానం అందరికీ సమానంగా ఉండాలనేది చెప్తుంది.
అవును.
అయితే jail మాన్యువల్ ప్రకారం ఏంటంటే వాళ్ళ గత జీవిత ఇప్పుడు ప్రస్తుతం ఒకవేళ జైలుకు రాకపోతే వాళ్ళ జీవన విధానం ఏంటి, దాన్ని బట్టి అక్కడ ఫెసిలిటీస్ అనేది అలాట్మెంట్ ఉంటుంది.
Okay yes sir
సరే, మనం సబ్జెక్ట్ బ్యాక్ వద్దాం. సహజంగా ఒక ఒక అక్యూజ్డ్ అంటే నిందితుడు అంటే ఎవరి మీదైనా ఒక ఎఫ్ఐఆర్ నమోదు చేశారని అనుకుందాం.
okay
వెంటనే చేయవలసింది ఏంటి పోలీసు వాళ్ళు? ఫస్ట్ స్టెప్ ట్వంటీ ఫోర్ అవర్స్లో ఈ అక్యూజ్డ్ని జడ్జి గారి ముందు ప్రవేశపెట్టాల. టెస్టులు అయిపోయిన తర్వాత, మెడికల్ టెస్టులు అయిపోయిన తర్వాత, ఆరోగ్య పరిస్థితి బాగానే ఉందనుకున్న తర్వాత జడ్జి గారి ముందు ప్రవేశపెడితే జడ్జి గారు ఫోర్టీన్ డేస్ రిమాండ్ విధిస్తారు జనరల్గా.
ఓకే
అంటే అది judicial remand.
okay
Judicial remand అంటే ఏంటంటే ఆయన అక్యూజ్డ్, నిందితుడు, నేరారోపణ గావించబడ్డ నిందితుడు. అది నిజమా కాదా అని ప్రూవ్ కాలే. ప్రూవ్ కాకుండా శిక్ష వేయరు.
ఓకే
ఆయన ఎక్కడ ఉండాలా? జడ్జి గారి సమక్షంలో ఉండాలా. అంటే జడ్జి గారు ఆయన ఇంట్లో పెట్టుకోలేడు కదా, అందుకని జ్యుడిషియల్ రిమాండ్ అంటారు. అప్పుడు అతన్ని జైల్లో రిమాండ్ ఖైదీగా ఉంచుతారు.
ఓకే సార్, ఈ క్రమంలో ఎటువంటి వాళ్ళకైనా ఫెసిలిటీస్ ఏ విధంగా ఉంటాయి సార్? నిందితుడే కదా, నేరస్తుడు కాదు కాబట్టి.
ఇప్పుడు ఇంకొక విషయంకి వద్దాం. భారతదేశంలో ఒక డేటా చూసినట్టయితే జైల్లో ఉన్న ఖైదీలుగా చెప్పబడుతున్న వాళ్ళల్లో సెవెంటీ పర్సెంట్ అండర్ ట్రయల్ రిమాండ్లో ఉన్నవాళ్ళు, జ్యుడిషియల్ రిమాండ్లో ఉన్నవాళ్ళు మాత్రం ఎక్కువ ఉంటారు.
Okay ఓకే
శిక్ష పడిన వాళ్ళు కన్విక్టెడ్ అంటారు. వాళ్ళ ఫెసిలిటీస్ చూసినట్టయితే ఫర్ ఎగ్జాంపుల్ ఒక రూమ్లో ఇరవై మందో పది మందో ముప్పై మందో దాన్ని దాని అడ్జస్ట్మెంట్ని బట్టి వాళ్ళకు ఉంటాయి ఫెసిలిటీస్. నామమాత్రంగానే ఉంటాయి. ఆడవాళ్ళకి సపరేట్ ఉంటుంది, ట్రాన్స్జెండర్స్కి సపరేట్ ఉంటుంది, ప్రెగ్నెంట్ వాళ్ళకి సపరేట్ ఉంటుంది, ఒక పాయింట్. తర్వాత జైల్లో కూడా male nurse, female nurse, assistants ఉండటానికి if required అది కూడా ప్రొవైడ్ చేస్తారు.
ఓకే
భోజనం విషయంకి వచ్చినప్పుడు ఈ కన్విక్టెడ్ నేరస్తులు ఉంటారు కదా, వాళ్ళకి పర్ డే హండ్రెడ్ రూపీస్కి సరిపడా భోజనం వాళ్ళు పెడతారు. సరే, కన్విక్టెడ్ వాళ్ళకి అక్కడ పనులు చేసుకొని సంపాదించుకోవడానికి ఒక ఫెసిలిటీ కల్పిస్తారు.
ఓకే
ఇక మనం ఇంకొక other side of the angle వద్దాం. రాజకీయ నాయకులు, ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, మంత్రులుగా చేసిన వాళ్ళు, ఐఏఎస్, ఐపీఎస్ లేదా పెద్ద స్థాయి స్థానం ఉన్నవాళ్ళు ఒక ఎఫ్ఐఆర్ నమోదు చేయబడి జడ్జి గారు జ్యుడిషియల్ రిమాండ్కి పద్నాలుగు రోజులు విధించి ఆ పద్నాలుగు రోజులు మళ్ళీ ఇంకొక పద్నాలుగు రోజులు కావచ్చు. ఇందులో ఇంకొక యాంగిల్ ఉంది. ఈడీ వాళ్ళు ఒకవేళ కేసు పెడితే, ఒకవేళ if it attracts P M L A, prevention of money laundering act, అందులో నైంటీ డేస్ రిమాండ్ ఉంటుంది, మళ్ళీ fourteen days బదులు.
okay okay
సో ఇదంతా కూడా రిమాండ్ అక్యూజ్డ్, వీళ్ళు నిందితులు మాత్రమే.
ఓకే
చట్టం ఏం చెప్తుందంటే a person is innocent unless proved guilty. అంటే గిల్టీ అంటే నేరం నిరూపించబడేంత వరకు ఇతను నిందితుడే, నేరస్తుడు కాదు.
ఓకే
ఇది చట్టంలో చాలా క్లియర్గా ఉంది. అయితే ఈ ఈ అక్యూజ్డ్ ఎవరైతే ఉంటారో జైలుకి వెళ్ళినప్పుడు, ఇక ఫెసిలిటీస్ విషయానికి మీరు అడిగారు కదా, అది jail డ్రెస్ ఇవ్వరు.
yes sir
ఏ అక్యూజ్డ్కి కూడా సినిమాలో చూపించినట్టు jail డ్రెస్ ఇవ్వరు. వీళ్ళ ఓన్ డ్రెస్సు, ఈ ఓన్ ఇవన్నీ ఉంటాయి, నంబర్ వన్. నంబర్ టూ, ఇంకా చాలామంది ఇప్పుడు మనం ఒక ఎగ్జాంపుల్ తీసుకుందాం. మిథున్ రెడ్డి ఎంపీ గారు లిక్కర్ స్కామ్లో అరెస్ట్ కావించబడ్డారు.
yes sir.
So ఆయన కోర్టులో ఒక లిస్టు చెప్పుకున్నాడు, పిటిషన్ వేశారు. నాకు ఇంటి భోజనం కావాలా, మంచం కావాలా, బెడ్ కావాలా, ఫ్యాన్ కావాలా, ఏసీ కావాలా, అసిస్టెంట్ కావాలా, పేపర్ కావాలా, టేబుల్ కావాలా, పెన్ను కావాలా,
టీవీ కావాలా? ప్రధానంగా సార్ నేను విన్నది ఏంటంటే నాకు టీవీ పెట్టడానికి నాకు అసిస్టెంట్ కావాలన్నాడు. మిగిలిన ఏ విషయానికి నాది నేను ఏ పేపర్ చూసినా నాకు కనప కనపడలేదు సార్.
ఇవన్నీ కావాలని అడిగారు. సో ఇప్పుడు క్వశ్చన్ ఏమొస్తుందంటే, ఈ ఎన్డీఏ ప్రభుత్వం వాళ్ళు ఈ ఇవ్వట్లేదు, ఫెసిలిటీసు అని ఒక అపవాదు. ఈ మాట ఎందుకు అంటున్నానంటే, నిన్న పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వాళ్ళ కొడుకు జైల్లో ఉన్నప్పుడు వెళ్ళొచ్చిన సందర్భంలో ప్రెస్లో మాట్లాడుతూ, మా అబ్బాయి ఇవన్నీ అడిగితే ఇన్ని ఇవ్వట్లేదు, ఇన్ని ఇచ్చారు, గతంలో చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నప్పుడు ఎన్ని ఇచ్చారు కదా అన్నాడు, ఇప్పుడు ప్రభుత్వం ఇవ్వట్లేదు అంటాడు. దీనికి కొంత క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేద్దాం.
Okay
అది ప్రభుత్వం డిసైడ్ చేసే అంశం కాదు, ఫస్ట్ పాయింట్.
okay
ఈ క్యాండిడేట్కి, అక్యూజ్డ్కి ఏదన్నా కావాలి ఫెసిలిటీస్ అని అంటే వీళ్ళు ఒక పిటిషన్ కోర్టులో పెట్టుకోవాలి. కోర్టు ఆలోచన చేసి ఈ వ్యక్తి జీవితంలో అతని జీవన విధానం ఏ విధంగా ఉందనేది ఆలోచన చేసి ఆయనకు ఆ ఫెసిలిటీస్ ఇవ్వాలా లేదా అని నిర్ణయం తీసుకొని ఒక రూల్ పాస్ చేస్తుంది. దాన్ని ఇంప్లిమెంట్ చేయవలసిన బాధ్యత jail సూపరింటెండెంట్కి ఉంటుంది.
okay
suppose Mithun Reddy గారి విషయానికి వద్దాం. మూడు పూట్ల భోజనం అన్నారు, వాళ్ళు రెండు పూట్లే అలో చేశారు. కొన్ని అడిగారు, కొన్ని తీశారు, కొన్ని ఇచ్చారు.
okay
అది కోర్టు చెప్పిన దాన్ని jail అధికారులు పాటించాలి. ఇక్కడ ఇంకొకటి ఉంది, Prisoners Act eighteen ninety four అని ఒక యాక్ట్ ఉంది.
okay
దాన్ని మళ్ళీ అమెండ్మెంట్ చేసి ప్రిజనర్స్ మాన్యువల్ అని టూ థౌజండ్ సిక్స్టీన్లో ఒక అమెండెడ్ మాన్యువల్ ఉంది. ప్రిజనర్స్ మాన్యువల్ ప్రకారంగా jail అధికారులకే డ్యూటీ ఎంత మాత్రం అంటే కోర్టు వాళ్ళు ఆదేశాలని వీళ్ళు ఇంప్లిమెంట్ చేయటం మాత్రమే. ఫెసిలిటీస్ విషయంలో jail అధికారులు డెసిషన్ తీసుకోరు.
okay
ఫెసిలిటీస్ విషయంలో ఆయా రాష్ట్ర ప్రభుత్వం వారు డెసిషన్ ఇన్వాల్వ్మెంట్ ఉండదు.
okay okay
As per the prisoners manual, jail superintendent will allot these facilities for the accused.
okay
ఒకటి. రెండోది, కోర్టు ఆదేశాల ప్రకారం మాత్రమే వీళ్ళు ఇస్తారు, డెసిషన్ వీళ్ళది ఉండదు.
సార్, ఇక్కడ సహజంగా ఒక బేసిక్ డౌట్ ఏంటంటే సార్, వాళ్ళ జీవన విధానం బట్టి ఈ యొక్క ఏదైతే సదుపాయాలు కల్పిస్తారో అది ఇస్తారన్నారు కదా. ఈ క్రమంలో ఎప్పుడు ఏసీలోనే ఉండి వచ్చినటువంటి ఒక ప్రముఖుడు ఉంటాడు, అతనికి ఏసీ అలాట్ చేసే అవకాశం ఉందా?
ఉంది ఉంది సబ్జెక్ట్ కండిషన్.
ఓకే
ఇక్కడ ఇంకొక రూల్ ఉంది.
ఓకే
వీళ్ళు సపోజ్ ఒక పది కావాలని అడిగారు అని అనుకుందాం. పదిట్లో depending on the facilities of that particular jail వీళ్ళు కొన్ని కోర్టు వాళ్ళు ఆదేశాలు ఇస్తారు.
ఓకే
కొన్ని జైల్లో అవకాశం ఉండదు, కొన్ని జైల్లో అవకాశం ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ అది ఇచ్చారని అనుకుందాం, దాని ఖర్చు గవర్నమెంట్ కానీ కోర్టు కానీ jail కానీ భరించదు.
ఓకే
అది ఈ అక్యూజ్డ్ మాత్రమే పే చేయాలి.
అక్యూజ్డ్ అంటే బయట నుంచి డబ్బులు తెప్పించుకొని పే చేయొచ్చా, లేక ఆయన అక్కడికక్కడ కష్టపడి చేయాలి?
లేదు, టోటల్గా ఓవరాల్గా బయట నుంచి ఆయన సంబంధించిన అసెట్స్ ప్రా మనీ ఉంటుంది పెద్ద స్థాయి కాబట్టి.
ఓకే
సో దీనికి సంబంధించిన ఎలక్ట్రిసిటీ బిల్లు కావచ్చు, ఆ ఫెసిలిటీస్ చేయటానికి jail వాళ్ళు ప్రొవైడ్ చేసిన ఏసీ అనుకుందాం సపోజ్, అది క్యాండిడేట్ పే చేసుకోవాలి.
ఓకే
jail వాళ్ళు పే చేయరు, గవర్నమెంట్ పే చేయదు, వాళ్ళే పే చేయాలి.
ఓకే
రెండోది, ఇక్కడ చాలా విమర్శలు ఉన్నాయి. ఇప్పుడు ఆర్టికల్ ట్వంటీ వన్ ప్రకారంగా ఈక్వల్గా అందరూ సమానంగా బతికేటట్టు చూడాలి కదా, మరి ఈ డిఫరెన్స్ ఎందుకు అనేది ఒక ఆర్గ్యుమెంట్ ఇప్పుడు ప్రస్తుతం సమాజంలో ఉంది.
అవును, నిజం సార్.
కానీ jail మాన్యువల్ ప్రకారం ఏముందంటే వీళ్ళు class A, class B, class సిగా divide చేస్తారు.
ఓకే
వీళ్ళంతా ఇప్పుడు మనం మాట్లాడుకున్న ప్రముఖులంతా కూడా క్లాస్ ఏ స్థాయిలో ఉంటారు. నెక్స్ట్ క్లాస్ బి అంటే మిడిల్ క్లాస్కి సంబంధించిన వ్యక్తులు. క్లాస్ సి అనేసరికి హ్యాబిచువల్ క్రిమినల్స్, పిక్ పాకెటర్స్, ఈ రాబరీ చేసేటోళ్ళు, ఈ చిన్న స్థాయి దొంగలు.
ఓకే Okay
అయితే మిథున్ రెడ్డి గారికి ఇచ్చారు కదా ఇంత పెద్ద లిస్టు, నాకు కూడా ఎవడో అని ఒకడు ఎవడన్నా పిక్ ప్యాకెటర్ అన్నాడు అనుకో, ఎవరు.
okay yes sir
ఎందుకంటే అది కోర్టు ఒక ఈ జీవన విధానాన్ని పరిశీలించి డెసిషన్ తీసుకుంటుంది, దాన్ని jail వాళ్ళు ఇంప్లిమెంట్ చేస్తారు.
okay okay
ఇక్కడ గమనించాల్సింది రెండో అంశం, ఈ డ్రెస్సు విషయానికి వచ్చినప్పుడు ఓన్లీ కన్విక్టెడ్ అయితేనే, నేరస్తుడు అయితేనే jail వాళ్ళు డ్రెస్ ప్రొవైడ్ చేస్తారు.
okay
రూమ్ సపరేట్ ఉంటుంది, ఫెసిలిటీస్ సపరేట్ ఉంటాయి.
ఓకే
వాళ్ళకి మళ్ళీ లిస్ట్ ఇచ్చి నాకు ఫ్యాన్ కావాలి, ఏసీ కావాలంటే ఇవ్వరు.
సరే సార్, మీరు చెప్పిన దాని నుంచే నేను అడుగుతున్నా సార్. ఒక డౌట్ ఏంటంటే, గతంలో బాబు గారు జైల్లో ఉన్నప్పుడు బయట ఉన్నటువంటి వైసీపీ నాయకులు అన్నది ఏంటంటే, ఆడ దోమలు కొట్టక రంభ ఊర్వశి కళ్ళు కొడతాయి అని చెప్పి కూడా అన్నటువంటి సంఘటనలు చూసాం. బాబు గారి జీవన విధానం కూడా మనం ఎప్పటి నుంచో తెలుసు, అనేక మార్లు సేమ్ అయి ఉన్నారు. ఆయన కూడా ఏసీ కావాలా, నాకు ఫలాంది కావాలా, వేడి నీళ్ళు కావాలా అనడంలో కూడా అసలు రాజకీయం అనేది కానీ ఈ యొక్క ప్రభుత్వం కానీ ఇన్వాల్వ్మెంట్ ఉన్నదని చెప్పారు కదా సార్ ఇక్కడ ఖైదీలకి. కానీ బాబు గారి విషయంలో ఎందుకు వీళ్ళు ఈ మాదిరి మాట్లాడినారు? ఎందుకు కనీసం వేడి నీళ్ళు సదుపాయం కూడా స్టార్టింగ్లో కల్పించలేదు, ఫ్యాన్ సదుపాయం కూడా కల్పించలేదు?
అంటే చంద్రబాబు నాయుడు గారు గతంలో అక్రమంగా అరెస్ట్ చేసి యాభై మూడు రోజులు జైల్లో పెట్టారు.
Yes sir.
అది జ్యుడిషియల్ రిమాండ్, అక్యూజ్డ్ మాత్రమే, నేరం నిరూపించబడలా ఇప్పటికీ ఎప్పటికీ కాదు, అది వేరే విషయం, అది దొంగ కేసు కాబట్టి.
Okay. Yes sir. Okay
అయితే చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు మిథున్ రెడ్డి గారు ఎట్లయితే జ్యుడిషియల్ రిమాండ్ అనగానే ఇమ్మీడియట్గా కోర్టులో one two three four five ten కావాలని అడిగారు. వాళ్ళు వెంటనే కొన్ని యాక్సెప్ట్ చేసి ఇచ్చేశారు.
okay
Chandrababu Naidu గారు అవి అడగల, వెంటనే వెంటనే అడగలేదు, కొంతకాలం తర్వాత అడిగారు, తర్వాత ఇచ్చారు.
okay okay
so అది కోర్టు డెసిషన్ తీసుకున్న తర్వాత ఇంప్లిమెంట్ చేసే బాధ్యత jail అధికారులదే, కానీ అది jail అధికారులు ఇండిపెండెంట్ డెసిషను ఒపీనియన్ ఉండదు.
okay
ఈ ప్రభుత్వం ఇప్పుడు jail శాఖ అనేది రాష్ట్ర ప్రభుత్వ ఆధీనంలో ఉంటుంది, కానీ they will follow the prisoners manual two thousand sixteen, దాని ప్రకారం తప్ప అధిగమించి ప్రవర్తించడానికి వాళ్ళకి రూల్స్ ఒప్పుకోవు.
okay
అయితే ఇక్కడ సబ్జెక్టు కండిషన్ ఏంటంటే కొంతమందికి సెల్ ఫోన్స్ ప్రొవైడ్ చేస్తున్నారు, మనం చూస్తూనే ఉన్నాం చూస్తూనే ఉన్నాం ఇటువంటి సంఘటనలు వెలుగులోకి వస్తున్నాయి.
yes sir.
అయితే ఇవన్నీ అన్అఫిషియల్ అండ్ అనాథరైజ్డ్.
Okay
వాళ్ళు వేరే లంచాలు ఇచ్చి ఇంకో రకంగా మేనేజ్ చేసి వాళ్ళు ఇవన్నీ సదుపాయాలు పొందుతున్నారు. Officially it was not allowed.
okay yes sir.
అది ఈ డిఫరెన్స్ మనం గమనించాలా.
ధన్యవాదాలు సార్.
Thank you.